హాయ్ అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకున్నాను, నేను ఎలా పూజ చేశాను అనేది చూపిస్తాను చూడండి. ముందుగా పరమాన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఈ లోపల 7 చిక్కుడుకాయలు తీసుకొని ఇలా గంధం బొట్టు కుంకుమ పెట్టుకొని రెడీ చేసుకున్నాను. తర్వాత ముందుగా మనం ఏ పూజ చేసినా వినాయకుడిని పూజ చేస్తాం కదండి, అలాగే వినాయకుడిని కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం ఈ స్వామివారికి పెట్టే దీపం అనేది ఇలా ప్లేట్ తీసుకొని ఏడు జిల్లేడాకులు తీసుకొని గంధం బొట్టు చక్కగా కుంకుమ పెట్టుకొని దీనిపైన గోధుమలు వేస్తారండి. గోధుమలు వేసి దీపం పెడతారు. నా దగ్గర గోధుమలు టైంకి లేవన్నమాట, నేనైతే ఇలా పెట్టేశాను. తర్వాత 7 చిక్కుడాకులు తీసుకొని శుభ్రంగా కడిగి మనం ప్రసాదం అనేది దీంట్లో పెడతాం కాబట్టి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈరోజు మనం ఈ పరమాన్నం వండేటప్పుడు గరిటె అనేది వాడకూడదండి. ఈ చెరుకు ముక్కలా తీసుకొని ఈ చెరుకు ముక్కతోనే మనం లాస్ట్ వరకు కలుపుతూనే ఉండాలి. ప్రసాదం పెట్టేటప్పుడు కూడా ఆకుల్లో ఈ చెరుకు ముక్కతోనే మనం పెట్టాలన్నమాట. చూడండి, పరమాన్నం అయితే అయిపోయింది, వండేసాను. తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఈ రథాన్ని అలాగే మనం 7 చిక్కుడాకుల్లో ప్రసాదాన్ని పెడతా ఉన్నాం కదండి, అదంతా ఒక దగ్గర ఉంటేలే పెద్ద ప్లేట్ తీసుకున్నాను నేను, రెండు ఒక దగ్గర ఉంటాయని ఇలాగా చూడండి. చిక్కుడాకులు ఇలా కింద పరిచి దానిపైన ఈ ముందుగా రెడీ చేసుకున్న రథాన్ని అనేది దానిపైన పెట్టానండి. సూర్యభగవానుడి ఫోటో మన దగ్గర ఉండదు కాబట్టి ఆయన్ని దీనిలో మనం ఇలా గంధం బొట్టు పెట్టి ఇలా గీసుకోవాలండి. చూడండి, అంటే సూర్యభగవానుడి ప్రతిమ అనమాట. ఇలా పెట్టేశాను రథంలో. తర్వాత మనం పువ్వులు తీసుకొని పువ్వులు కూడా రథానికి చక్కగా ఇలా చూడండి ఇలా అలంకరించాను అనమాట. బాగుంది కదా. ఇలా అలంకరించిన తర్వాత మనం చిక్కుడాకులు తీసుకున్నాం కదండి 7, స్వామివారికి 7 సంఖ్య అంటే ఇష్టం కదా. 7 చిక్కుడాకులు తీసుకొని ఇలా ఒక ప్లేట్, అందుకేనండి పెద్ద ప్లేట్ తీసుకున్నాను, ఇలా పెడతా కుదురుద్ది అనమాట. దీనిలో మనం పరమాన్నం వండుకున్నాం కదండి, ఆ పరమాన్నం అనేది మనం ఇలా 7 చిక్కుడాకుల్లో వడ్డించుకోవాలి. చూడండి, ఇలా ఈ ప్రసాదం అనేది మనం స్వామివారికి నివేదించిన తర్వాత మనం కనుక స్వీకరిస్తే తర్వాత మనకున్న రోగాలు అనేది తగ్గుతాయి అంటారండి. మా అమ్మ కూడా ఇలాగే చేసిద్ది అనమాట. చూడండి, ప్రసాదం చక్కగా ఇలా 7 ఆకుల్లో ఇలా వేయాలన్నమాట. చూడండి, ఈరోజు స్వామివారికి మనం ఇలా ఏది తీసుకున్నా 7 సంఖ్య అనేది ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఇలా ప్రసాదం అనేది నేను 7 ఆకుల్లో ఇలా పరిచాను అనమాట. పరిచిన ఆకుల్లో నేను ఇలా ప్రసాదం అనేది పెట్టేశాను. అంటే మనం బయట తులసి చెట్టు దగ్గర సూర్యుడు తూర్పు దిక్కున కదండి, అలా సూర్య భగవానుడు కనిపించేట్టు మనం అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవడానికి ఇవన్నీ మనం ఇంట్లో ముందు ఒక ప్లేట్లో అనేది ఇలా అమర్చుకోవాలన్నమాట. మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు మనకి హడావుడి అవ్వకుండా చూడండి, నేనైతే ఇలా పెట్టేశాను. ఇలా 7 ప్రసాదాలు ఇలా పెట్టేసి మనం గణపతిని కూడా సిద్ధం చేసుకున్నాం కదండి, స్వామివారిని కూడా ముందుగా అక్కడ పెట్టి మనం పూజించుకోవాలన్నమాట. తర్వాత మనం స్వామివారికి పెట్టే దీపం అనమాట అండి ఇది. ఇలా ఒక ప్రమిదను తీసుకొని దానికి చక్కగా గంధం బొట్టు అనేది రాసి మనం కుంకుమ అనేది పెట్టుకోవాలండి. మామూలుగా అయితే మనం ఇలా ప్లేట్ తీసుకొని ఈ జిల్లేడాకులు అనేది ఇలా 7 జిల్లేడాకులతో ఇలా గంధం బొట్టు పెట్టి కుంకుమ పెట్టుకొని ఈ జిల్లేడాకుల మీద గోధుమలు వేస్తారండి, 3 గుప్పుళ్ళు. నా దగ్గర టైంకి లేవు కాబట్టి ఉన్న దాంట్లోనే చేసుకుందామని సరే ముందు ఇలా చేశాను. చూడండి, ఇలా ఈ మధ్యలో అనమాట దీపం పెట్టేసి 7 ఒత్తులు తీసుకున్నానండి. 7 ఒత్తులు తీసుకొని 7 ఒత్తుని కలిపి 7 ఒత్తులన్నీ కలిపి ఒక ఒత్తిగా తయారు చేశాను. చూడండి, ఇలా నలిపి ఈరోజు స్వామివారికి ఇలా ఈ దీపం పెట్టాలన్నమాట. ఇలా మనం చక్కగా ఆయిల్ వేసి మనం పూజ చేసుకునేటప్పుడు ఈ ఒత్తిని అనేది మనం వెలిగించాలి. చూడండి, బయట అనేది నేను ఇలా తులసి చెట్టు దగ్గర అండి బయట ఇలా ముందుగా తుడిచి రథం ముగ్గు అనేది వేశాను. మధ్యలో అలా సూర్య భగవానుడి అలా అన్నమాట వేశాను అది ముగ్గు. చూడండి, ఇలా రథాన్ని వేసుకున్న తర్వాత ఆ పైన చూడండి సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు ఆయన. తర్వాత ఆ ముందుగా రెడీ చేసుకున్నవన్నీ బయట తెచ్చి చక్కగా అక్కడ పూజ చేసుకున్నానండి. చూడండి, దీపం అనేది అలా వెలిగించేసుకోవాలి. తర్వాత సూర్య భగవానుడికి కూడా పూజ చేసాను, ధూపం చూపించి. చూడండి, లాస్ట్కి నా పూజ అనేది అంతా అయిపోయిందండి. పూజ అనేది చేసేసుకున్నాను. ఈరోజైతే ఈ రథసప్తమి మా ఇంట్లో పూజ ఇలా అయిందనమాట. చూడండి, దీపం అనేది ఇలా వెలిగించేసాను.
ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? నచ్చిందా? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంటే షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఆ పక్షి కరెక్ట్ టైంకి భలే వెళ్ళింది అనమాట. సూర్యుడికి ఫోటో తీస్తున్నాను, సూర్యుడిని బాగా కనబడుతున్నాడు అనమాట. లాస్ట్కి అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది వాళ్ళ నాది. ఇలా బయట పూజ చేసేసుకున్న తర్వాత చూడండి, నేను ఇంకా ఇంట్లో కూడా పూజ చేస్తానండి. ఈ రథాన్ని అనేది ఇలా వేసి ఇలా గీసాను అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇవాళ అయితే సూర్యుడు అసలు భలే కనబడుతున్నాడు అండి. చూడండి, ఫోన్లో కూడా చాలా క్లారిటీగా వచ్చింది మనకు ఫోటో వీడియో అనమాట. ఎంత క్లియర్గా ఉందంటే భలే ఉంది. ఆ ఎండ అనేది కూడా కరెక్ట్గా రథం మీద భలే పడింది అనమాట. చూడండి, పూజ అయితే ఈ విధంగా పూర్తయిపోయింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పూజ చేసుకున్నారా రథసప్తమి సందర్భంగా? ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా పూజ బయట అయిపోయిన తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో కూడా పూజ చేశానండి. చూడండి, ఇంట్లో కూడా నేను ఈ విధంగా పూజ చేశాను. బాబావారి మెల్లో ఆ కిరీటం దండ అనేది మొన్న షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చానండి. భలే ఉంది బాబావారికి. ఇంట్లో అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో దండ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.